సెకండరీ గ్రేడ్ స్థాయి నుండి భౌతిక శాస్త్రంలో స్కూల్ అసిస్టెంట్ స్థాయికి ఎదిగి ఈ రోజు అదే భౌతిక శాస్త్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రి వారి తనయుడు శ్రీయుత నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఉపాధ్యాయ వృత్తిలో అత్యున్నతమైనటువంటి పురస్కారం అందుకోవడం మీ శక్తికి, యుక్తికి, మీ ప్రతిభకు నిదర్శనం. మీరు పుట్టిన గ్రామం బడేవలసలో ప్రాథమిక విద్య, బొబ్బిలి మండలం చిత్తాడ గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాలలో ఉన్నత విద్య, గవర్నమెంట్ జూనియర్ కాలేజీ పార్వతీపురంలో ఇంటర్మీడియట్ విద్య, గవర్నమెంట్ కాలేజీ రాజమండ్రిలో బిఎస్సి విద్య, సిద్ధార్థ బిఈడి కాలేజీలో విజయవాడ నందు బ్యాచిలర్ ఎడ్యుకేషన్ బిఈడి విద్య, ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్ నందు మాస్టర్ ఆఫ్ సైన్స్ విద్య పూర్తి చేసినారు. తదనంతరం ప్రైవేట్ మరియు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా చేరి గణితము మరియు వేద గణితమునందు మంచి ప్రావీణ్యం సంపాదించి 2021 నుండి 2021 సంవత్సరాల్లో 6 ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు పొంది అంచెలంచెలుగా ఎదిగి అధికారులు ప్రజాస్వామ్య మన్ననలు పొంది ఈ స్థాయికి ఎదిగినారు. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండడం మీ నైజం. సహృదయ చక్రవర్తి, జానకి హృదయానురాగవర్తి, మనసెరిగిన భార్య లభించుట మీ అదృష్టం. మీ గెల్లవేళలా అడుగుడుగున తోడు నీడై మీ కుటుంబ అభివృద్ధికి మీ భార్య చేసిన సేవలు వెలకట్టలేనివి. ముత్యాల్లాంటి కుమార్తెలు ఇద్దరు, రమ్య చైతన్య టాటా కన్సల్టెన్సీలో ఉద్యోగం, రామభవ్య ప్రస్తుతం BPTCL లో ఉద్యోగం అను ఇద్దరు ఆడపిల్లలకు తండ్రివైన మీ జన్మ ధన్యం. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న సూక్తిని నమ్మి జీవనం సాగిస్తున్న చైతన్యమూర్తివి కదా. స్నేహశీలి, మితభాషి, కలిమి మీ చెలిమి, చెలిమి మీ బలిమి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అన్న సత్యాన్ని తెలుసుకున్న మానవతామూర్తివి. మానవత్వం మది నిండా, మమతానురాగాలు ఎద నిండా, దైవ చింతన మనసంతా నింపుకున్న మానవతామూర్తివి కదా. మీరు ఉద్యోగ విధులు నిర్వహిస్తున్నటువంటి మా ఏ Venkampeta జిల్లా పరిషత్ పాఠశాల మరియు పాఠశాలలో తమతో పాటు ఉద్యోగ విధులు నిర్వహిస్తున్నటువంటి తోటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, సిబ్బందికి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చిన తమరిని అభినందించడం మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఇంకా మీరు ఎన్నో ఇలాంటి గౌరవప్రదమైనటువంటి అవార్డులు, పురస్కారాలు, సన్మానాలు పొందాలని, ఈ సంఘంలో మీకు పరువు ప్రతిష్టలు పెరగాలని, మీకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు లభించాలని కలియుగ దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీకు లభించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ శ్రేయోభివృద్ధికి హృదయపూర్వకంగా మరియు అధ్యక్షులు.
Makkuva. చాలా సంతోషం సార్. మీ తాలూకా విలువైనటువంటి జీవితాన్ని ఈరోజు నెమరు వేసుకోవడం నిజంగా మేము చేసుకున్నటువంటి పుణ్యం. ఇలాంటి కార్యక్రమానికి చెప్పంగానే అనుమతించినటువంటి మా ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే ఈ సన్మానానికి అంగీకరించినటువంటి.